ఇక్కడ ఒక అతిపెద్ద కార్యక్రమం జరగబోతుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. తెలంగాణ గడ్డ మీద ఉన్న 2.5 కోట్ల మంది బీసీల యొక్క ఉద్వేగాన్ని, ఎమోషన్స్ ని, వాళ్ళలో ఉన్న అత్యంత కసి ఏదైతే ఉందో 9th schedule మీద వాళ్ళకి శాశ్వత చట్టం కావాలి అనే 2.5 కోట్ల మంది బీసీల ఉద్వేగాన్ని బీజేపీ పార్టీ మీదికి ఎగదోస్తే ఎట్లా ఉంటది అని రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. ఎంత భయంకరమైన వ్యూహం, ఎంత భయంకరమైన వ్యూహం. నీవు 9th schedule కోసం యుద్ధం చేయకుండా, నీవు 9th schedule కోసం పోరాటం చేయకుండా, నువ్వు 9th schedule కోసం నీ చావో రేవో తెగబడి యుద్ధం చేయకుండా తెలంగాణలో ఉన్న 2.5 కోట్ల మంది బీసీలని ఎగదోస్తే బీజేపీ మీదకి, ఆ ఎగదోసే ఉచ్చులో మనం పడి ఢిల్లీ శీతాకాల సమావేశాలకి ఢిల్లీ పోయి ఆ చలిలో చికెన్ మటన్లు తిని చలికోట్లు కొనుక్కొని వస్తే మనమంతా ఇది కాదు పద్ధతి, కార్యక్రమం ఇది కాదు. ప్రధానమంత్రి మోడీ మీద యుద్ధం చేయమని, ప్రధానమంత్రి మోడీ మీద రేవంత్ రెడ్డి యుద్ధం చేయాలని, రేవంత్ రెడ్డి మీద మనం యుద్ధం చేయాలి. ఇది కార్యక్రమం, ఇది వ్యూహం, ఇది ప్రణాళిక, ఇది వ్యవహారం.